వేదికను అలంకరించిన సభా సరస్వతులకు, అలాగే సాహితీ మిత్రులకు నా నమస్కారాలు. మంచి కవిత్వాన్ని మనుషుల మధ్య ప్రవహింపజేయాలనుకున్నప్పుడు అది ఎవరు రాస్తేనే, ప్రపంచ దుఃఖాన్ని తన దుఃఖంగా రాసిన కవిత్వం అది ఎవరిదైతేనే, అది ఎవరు రాసినా సరే బాగుంటే గుండె కత్తుకుంటాను, ఎంత బరువైనా భుజాలకు ఎత్తుకొని మోస్తాను అది అని జీవరహస్య లిపికి సంపాదకత్వం వహించి కవితా సంపుటిగా వెలువరించిన వారు పెరుగు రామకృష్ణ గారు. బహుశా తెలుగు సాహిత్య చరిత్రలో ఒక కవి యొక్క కవితల్ని సంపుటిగా మలచి సంపాదకత్వం వహించడం అనేది ఆంగ్ల సాహిత్య సాంప్రదాయంలో చూస్తారు. ఇది తెలుగులో బహుశా వీరే మొదటి వారై ఉండొచ్చు. అయితే ఈ జీవ రహస్య లిపి ఈ కవి ఖాదర్ షరీఫ్ గారి గురించి ఏంటంటే, ఈయన మానవీయ విలువల్ని తన కవిత్వంలో పొదిగి దానిని కాపాడడం తన కర్తవ్యంగా భావించి తాత్వికత నింపి పాఠకులకు కవిత్వాన్ని అందించినటువంటి కవి ఖాదర్ షరీఫ్ గారు. అయితే అనుబంధాల పర్వంలో వాస్తవికతను కవిత్వంగా మలుస్తూ తన కవిత్వం నిండా మనిషితనాన్ని కోరుకుంటూ వేదన పరిమళాలని వెదజల్లిన కవి ఖాదర్ షరీఫ్ గారు. అయితే ఈయన పేరు ప్రఖ్యాతులకు, పురస్కారాలకు, సన్మానాలకు దూరంగా ఉంటూ మరి ఈయన రాసినటువంటి కొన్ని తాత్వికత ప్రధానంగా ఉన్నటువంటి, తత్వం ప్రధానంగా ఉన్నటువంటి కొన్ని కవితల్ని వీరే పెరుగు రామకృష్ణ గారు బలవంతంగా సేకరించి అది పుస్తకంగా వేయడం కూడా ఆయనకి ఇష్టం లేదట. దాన్ని ఆయన చొరవతోటి జీవరహస్య లిపిగా 37 కవితల్ని ఒక సంపుటిగా పాఠకుల ముందుకు తీసుకొచ్చారు. అయితే పద్మావతి గారు చెప్పినట్టు అంత డీప్గా చెప్పలేకపోయినా కానీ ఈయన ఏంటంటే పరివర్తన, మనిషిలో వచ్చేటువంటి పరివర్తన, ముఖ్యంగా మద్యానికి అలవాటు పడిన వాళ్ళ గురించి, వాళ్ళు వచ్చే పరివర్తన గురించి సగం తెరిచిన వాకిలిలోను, అలాగే స్వప్నంలో కూడా అనే కవితలోను పరివర్తన గురించి తెలియజేశారు. అట్లాగే జీవజ్వలనాలు అనే కవితలో ఆయన ధైర్యాన్ని గురించి, అట్లాగే స్పందించడాన్ని గురించి, ఆయన ఆ స్పందించే హృదయం కావాలి, ఆ ధైర్యం కావాలి, ఆ సమయం కూడా కావాలి అనే కాన్సెప్ట్ని జీవ జ్వలనాలు అనే కవితా సంపుటిలో ఆయన వ్యక్తపరిచారు. అట్లాగే మానవ యజ్ఞం అనే కవితలో వెర్రివాడ, మనిషే మహాసంకల్పుడు, పుట్టుకున జారిపోయే ఈ ఊపిరిని ఎన్నిసార్లు పోగొట్టుకుంటావు, ఒక్కసారే చావో రేవో తేల్చేయి అని ధైర్యాన్ని చైతన్యాన్ని ఈయన ప్రబోధించాడు. అట్లాగే శరీర సముద్రం, అంతఃప్రవాహం, ఆ తర్వాత దుఃఖ కరచలనం, గాయాలు సందర్భాలు, కదలలేనప్పుడు కూడా, ఇటువంటి శీర్షికలో సామాజిక అంశాలని అట్లాగే తన అనుభవాలని ఆధారంగా ఈ యొక్క జీవరహస్య లిపిని ఈ ఖాదర్ షరీఫ్ గారు కవిత్వీకరించారు. ఇటువంటి ఖాదర్ షరీఫ్ గారికి ఈ గుంటూరు జిల్లా రచయితల సంఘం వారి ఈ పురస్కారం లభించడం, మరి వారు మన మధ్యలో లేరు, కానీ ఈ పుస్తకాన్ని మరి 2016లోనే వచ్చింది. ఈ వేదికగా అందించడానికి కోసం వారి కుటుంబ సభ్యుల్ని కూడా రమ్మన్నారు, కానీ కారణాంతరాల వల్ల వారు రాలేకపోయారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.